హలో హలో అందరికీ నమస్కారం. నేను మీ సిరి. అలా టక్కున లైక్ చేయడం మర్చిపోకండి వీడియో చూసిన వెంటనే. ఇక కథలోకి వెళ్దాం. ధరణి కళ్యాణం-116. గగన్ వాష్రూమ్లో ఉన్నట్టు తెలిసి అతని షర్టు ఒకటి తీసివేసుకుని బాల్కనీలో సోఫాలో కూర్చుని ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తోంది ధరణి. గగన్ బయటకు వచ్చింది తెలిసింది. అతను వస్తాడనుకుంది. మరో 10 నిమిషాలు గడిచినా అతని రాకపోవడంతో బాల్కనీ నుండి రూమ్లోకి వెళ్ళింది. బెడ్ మీద పడుకుని కళ్ళకి చేతిని అడ్డు పెట్టుకుని ఉన్నాడు గగన్. బాల్కనీ డోర్ క్లోజ్ చేసి అతనికి దగ్గరగా నడిచింది ధరణి. అతని పక్కన కూర్చున్న అతను చూడలేదంటే అతను ఎంత రెస్ట్లెస్గా ఉన్నాడో ధరణికి అర్థమైపోయింది. అతన్ని కదిలించకుండా పడుకుని అతన్నే చూస్తూ కళ్ళు మూసుకుంది ఆమె. అతను పక్కకు తిరగడంతో ఆమెకి తగిలి కళ్ళు తెరిచింది ధరణి. నిద్ర పట్టక అతన్నే చూసింది. కనుబొమ్మలు ముడిపడి ఉన్నాయి అతనివి. రెండు చేతులు కట్టుకున్నట్టు పడుకున్నాడు అతను. అతని నుదురు మీద పడిన జుట్టుని మెల్లిగా వెనక్కి తోసింది. అతని కనుబొమ్మల మధ్య దూరం ఏర్పడింది. చిన్నగా నవ్వుకుంది ధరణి. అతన్నే చూస్తూ నిద్రలోకి జారుకుంది ఆమె. అశోక్కి నిద్ర పట్టక గార్డెన్లోకి వెళ్ళాడు. మాలవిక పడుకున్న తర్వాత అశోక్ దగ్గరికి వెళ్ళాడు ప్రకాష్. ప్రకాష్ని చూసి లోపలికి వెళ్ళిపోతున్నాడు అశోక్. అరే ఆగు అని అన్నాడు ప్రకాష్. నిద్ర వస్తుంది అని చెప్పాడు అశోక్. ఓవర్ యాక్షన్ చేయకుండా కూర్చో, అక్కడ ఉన్న చైర్ చూపించాడు ప్రకాష్. సైలెంట్గా కూర్చున్నాడు అశోక్. ఏంట్రా నీ బాధ అని కోపంగా అడిగాడు ప్రకాష్. మాట్లాడలేదు అశోక్. నీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను అనే కదా. అప్పుడు పరిస్థితులు అలా ఉన్నాయి. నువ్వే ఊర్లో లేవు కదరా. అప్పుడు కనీసం మన దగ్గర ఫోన్లు కూడా లేవు. ఎలారా చెప్పేది అని అన్నాడు ప్రకాష్. ఇప్పుడు అవన్నీ ఎందుకు, వదిలేయ్ అని అన్నాడు అశోక్. ఇన్నాళ్ళ తర్వాత కలిస్తే కనీసం మాట్లాడకుండా వెళ్ళిపోతావా? గుడిలో నేను మాట్లాడుతుంటేనే వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని కోపంగా అడిగాడు ప్రకాష్. అప్పుడు పరిస్థితులు వేరు, నా పరిస్థితి ఏం బాగాలేదు. బెంగళూరుకి వెళ్ళి అక్కడే స్థిరపడిపోయాం. హైదరాబాద్ వచ్చింది ఈ సంవత్సరం క్రితమే అని అన్నాడు అశోక్. వచ్చాకైనా కలవచ్చు కదా అని కోపంగా అడిగాడు ప్రకాష్. ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు అశోక్. కారణం ఏంటో చెప్పరా అంటూ అశోక్ షర్టు పట్టుకున్నాడు ప్రకాష్. ఆ కారణం నేనే అంకుల్ అని వెనక నుంచి సూర్య గొంతు వినిపించింది. సూర్య అని సీరియస్గా అన్నాడు అశోక్.
ఎలాగో నోరు విప్పవు, కనీసం నీ కొడుకునైనా చెప్పనివ్వు. అసలు నేను నీకోసమే ఇక్కడున్నాను. దేవ్ పెళ్లికి వచ్చి నిన్ను ఇక్కడ చూడగానే షాక్ అయిపోయాను. దేవ్ ఎన్నోసార్లు మీ గురించి చెప్పాడు, కానీ నువ్వు అనుకోలేదు. ఇక్కడ ఇల్లు ఉందిరా, నీకోసమే ఆగిపోయాను అని అన్నాడు ప్రకాష్. అంకుల్, మా నాన్న ఏం తప్పు లేదు. అప్పుడు సంగతి ఏంటో నాకు తెలియదు, కానీ మే హైదరాబాద్ వచ్చిన తర్వాత మిమ్మల్ని కలవాలి అనుకున్నారు నాన్న. అప్పుడే చాలా జరిగిపోయాయి. నా కోపం, నా మూర్ఖత్వం వల్లే మీ ఫ్రెండ్షిప్ని దూరం చేసుకున్నారు. మీకు చెప్పొచ్చో లేదో తెలియదు కానీ అంటూ ఆగిపోయాడు సూర్య. సూర్య చెప్పింది చాలు, ఇక లోపలికెళ్ళు అని గట్టిగా అన్నాడు అశోక్. తండ్రి గొంతులో కోపం తెలుస్తున్నా మౌనంగా అక్కడే ఉన్నాడు సూర్య. పర్లేదు సూర్య, ఏదైనా ఉంటే చెప్పు, సూర్య భుజం మీద చేయి వేసి అన్నాడు ప్రకాష్. మీ కోడలు ధరణి అంటూ సంశయిస్తూనే ఆగిపోయాడు సూర్య. ఆ ధరణి అంటూ అయోమయంగా చూశాడు ప్రకాష్. ఇక్కడే కదా ఇల్లు, ధరణి తెలిసేమో అనుకున్నాడు ప్రకాష్. ధరణి తన పరిచయం, తన స్నేహం, తన ప్రేమ మొత్తం చెప్పి, అంకుల్, ఇందులో తప్పేదైనా ఉంది అంటే అది నాదే. మీ కొడుకు కోడలు భవిష్యత్తు ఏమవుతుందోనని నా కోపం మూలంగా ధరణిని ఏమైనా చేస్తానేమోనని నాన్న భయపడ్డారు. అందుకే మీకు దూరంగా ఉంచారు అని అన్నాడు సూర్య. సూర్యకి ఇదంతా ఎలా తెలుసు అని ఆశ్చర్యంగా ఉంది ప్రకాష్కి, అశోక్కి. ఆ రోజు డ్రింక్ చేసే రోజు తనేమైనా చెప్పాడా అని సందేహం కలిగింది అశోక్కి. కొంత సమయం మౌనంగా ఉన్నాడు ప్రకాష్. అంకుల్, ఇందులో తప్పేదైనా ఉంది అంటే అది నాదే. ఈ విషయం మీ అబ్బాయికి కూడా తెలుసు. ధరణి అమాయకురాలు, ఇందులో ధరణి తప్పు లేదు అని అన్నాడు సూర్య. గగన్కి తెలుసా? ఏమీ అనలేదా నిన్ను అని ఆశ్చర్యంగా అడిగాడు ప్రకాష్. లేదు, ధరణి అంటే అతనికి అంతులేని ఇష్టం, అభిమానం అని అన్నాడు సూర్య. గాడ్, గగన్కున్న కోపానికి ఏం గొడవ చేయలేదు కదా. అశోక్, ఇదంతా నాకు ముందే చెప్పొచ్చు కదరా. ఆ విషయం కోసం నువ్వు దూరంగా ఉండాలా? స్నేహితుడిని కౌగిలించుకున్నాడు ప్రకాష్. నా కొడుకు వల్ల మీ కుటుంబంలో మనస్పర్ధలు రావడానికి వీల్లేదు, అందుకే దూరంగా ఉండాల్సి వచ్చింది అని మెల్లిగా చెప్పాడు అశోక్ స్నేహితుడిని తిరిగి హత్తుకుంటూ. ఎన్నో రోజుల తర్వాత కలిసిపోయిన స్నేహితులు కళ్ళల్లో సంతోషం కనిపిస్తోంది. సూర్య, గగన్కి కోపం ఎక్కువ, తనేమన్నా పట్టించుకోవద్దు ధరణి అని చిన్నగా నవ్వి, మా ఇంటి మహాలక్ష్మి నా కొడుకుని నాకు చాలా వరకు మార్చేసిచ్చింది అని గర్వంగా చెప్పాడు ప్రకాష్. అంటే ఇంతకుముందు మీ కొడుకు అని అశోక్ చూసిన చూపుకి చెప్పడంతో ఆపేశాడు సూర్య. లేదులే, నువ్వు అనుకున్నంత బేవర్స్ కాదు, కానీ ఇక్కడ పద్ధతులేమీ తెలియవు, ఎవరికి రెస్పెక్ట్ ఇచ్చేవాడు కాదు, ఎక్కడలేని కోపం, ఇప్పుడంతా మార్చేసింది ధరణి, నా కొడుక్కి తగ్గ భార్య అని నవ్వుతూ చెప్పాడు ప్రకాష్. Thanks uncle, మీరింత మంచివారని నాకు తెలియదు. మా డాడీ ఇన్ని రోజులు మీకు ఎందుకు దూరంగా ఉన్నారో అని నవ్వుతూ తండ్రి వైపు చూసి కళ్ళు ఎగరేశాడు సూర్య. సూర్య మాలవిక గురించి తెలిసిందని అర్థమైపోయింది అశోక్కి. వీడికి ఎలా తెలుసు అనుకుంటూ అనుమానంగా సూర్య వైపు చూశాడు అశోక్. తండ్రి అనుమానంగా చూస్తూ ఉంటే నవ్వుకుంటూ ప్రకాష్తో మాటల్లో పడిపోయాడు సూర్య. అంకుల్, మీ అబ్బాయి ఇప్పుడిక్కడే ఉన్నాడు అని సూర్య చెప్పగానే, తెలుసు సూర్య, వచ్చిన తర్వాత నాకు కాల్ చేసి చెప్పాడు, వచ్చే ముందు మెసేజ్ చేశాడు, కానీ సిగ్నల్స్ లేవనుకుంటా కళ్యాణ మండపంలో అని అన్నాడు ప్రకాష్. అదేం లేదంకుల్, నా ఫోన్కి ఉన్నాయి అంటూ పాకెట్లో ఉన్న ఫోన్ బయటకు తీశాడు సూర్య. లేదు సూర్య, నా ఫోన్కి కూడా సిగ్నల్స్ లేవు, అక్కడ ఉన్న 4 గంటలు సిగ్నల్స్ లేవు అని అశోక్ అన్నాడు. సూర్య ఫోన్ కూడా ఎన్నో మిస్డ్ కాల్స్ వచ్చినట్టు గగన్ నుంచి మెసేజ్లు వచ్చినట్టున్నాయి. సాయంత్రం 7 గంటల నుంచి ఎన్నో మెసేజ్లు, ఎన్నో కాల్స్ ఇప్పుడు చూసుకుంటున్నాడు సూర్య. గగన్ రావడం వెనుక ఏదో బలమైన కారణం ఉంది, ఆ తర్వాత మాట్లాడాలి అనుకున్నాడు సూర్య. దేవ్తో పెళ్లి జరిగి సంతోషం ఎక్కువైపోయి నిద్రపట్టక బెడ్ మీద దొర్లుతూ ఉంది జాను. జాను, ఏమైంది? అటు ఇటు కదులుతున్న జానుని మత్తుగా కళ్ళు తెరిచి చూసింది దాత్రి. ఏం లేదు, నువ్వు పడుకో అని మరోవైపుకు తిరిగింది జాను. ఏమీ ఆలోచించకుండా హ్యాపీగా నిద్రపో చిన్నగా నవ్వుతూ చెప్పింది దాత్రి. దిండులో తలదూర్చి నవ్వుకుంది జాను. అటు దేవుది కూడా అదే పరిస్థితి మరి. మర్నాడు మార్నింగ్ నైట్ బాగా నిద్ర పట్టేసింది గగన్కి. ఆమె అతనితో పాటు ఉండడం వల్లనే మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు గగన్. అతని కౌగిలిలో గువ్వలా ముడుచుకుని పడుకుంది ధరణి. హస్బెండ్ని హగ్ చేసుకోవడం కూడా రాదు ఈ అమ్మాయికి అని ధరణి వైపు చూస్తూ నిట్టూర్చాడు గగన్. గగన్కి దగ్గర రాగానే ఉంది ధరణి. కానీ రెండు చేతులు రెండు కాళ్ళు ముడుచుకుని పడుకుని ఉంది ఆమె. అన్నీ నేర్పించాల్సిందే అనుకున్నాడు పెదవి విరుస్తూ గగన్. గగన్కి లెఫ్ట్ సైడ్ ఉంది ధరణి. ఆమె లెఫ్ట్ హ్యాండ్ దూరంగా పెట్టాడు.
అప్పుడు గమనించాడు గగన్, అతని షర్ట్లో ఉంది. ఆశ్చర్యంతో కలగలిపిన చిరునవ్వు అతని ముఖంలో ఉంది. అతని ఛాతీ మీద ఉన్న ఆమె చేతిని తీసుకుని అతను ముద్దు పెట్టుకున్నాడు. కొంచెం కదిలింది ధరణి. ఇప్పటికి నన్ను ఇంప్రెస్ చేశావు, కీప్ it up. ఆమె చెంప చివరలా పెదవులు నిలిపి దూరం జరిగాడు గగన్. అతని షర్టు పట్టుకుంది ఆమె. ధరణి వైపు చూసి ఆమె నిద్రలో ఉండడం గమనించి మెల్లిగా అతని షర్టు విడిపించుకుంటుంటే మెలకువ వచ్చింది ధరణికి. కళ్ళు తెరిచి అతన్ని చూసి పెదవులు సాగదీసి మళ్ళీ కళ్ళు మూసుకుంది ధరణి. ఇంకాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు. అతనికి దగ్గరగా జరిగి పడుకుని అప్పటి వరకు కలగన్నానేమో అనుకున్న ధరణి గగన్ స్పర్శ, గగన్ మాటలు తెలిసి వెంటనే కళ్ళు తెరిచి లేచి కూర్చుంది ఆమె. హే, ఏమైంది? ఆమె ఉలిక్కిపాటు తెలిసి అతను అడిగాడు. లేచి ఎంతసేపు అవుతుంది? కాఫీ తెమ్మంటారా అంటూ హడావుడిగా జుట్టు ముడిపెట్టి బెడ్ దిగబోతూ అడుగుతుంటే ఆమె చేతిని పట్టుకుని ఆపాడు గగన్. ఏంటి అన్నట్టుగా అతని వైపు చూసింది ధరణి. రిలాక్స్, ఎందుకంత కంగారు, టైం ఇంకా 6:30నే, నిద్ర వస్తే కాసేపు పడుకో అని అన్నాడు గగన్. లేదు రావట్లేదు అంది ఆవలిస్తూ. పడుకో సీరియస్గా చెప్పేసరికి అది కాదండి అని ఆమె చెబుతుంటే నాకు కాఫీ అవసరమైతే నేనే అడుగుతాను సరేనా అని అన్నాడు గగన్. అలాగేనని కళ్ళు మూసుకుని పడుకుంది. నైట్ లేట్ అవడం వల్ల వెంటనే మరలా నిద్ర పట్టేసింది ధరణికి. నీకు నెమ్మదిగా చెప్తే అసలు వింటావా అనుకుని ఫ్రెష్ అయి ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు గగన్. కలవాలి అన్న సూర్య మెసేజ్ చూసి ఇంటికి రమ్మని రిప్లై పెట్టాడు గగన్. ఏదో లింక్ మిస్ అవుతున్నట్లు అనిపిస్తోంది గగన్కి. అదేంటో అతను ఆలోచిస్తున్నాడు. ప్రగతి చనిపోయింది. చంపేసిన వ్యక్తి ఇతను ఒకరేనా? కాకపోతే తెలుసుకోవాలి. ఒక్కరే అయితే ఎందుకు అతన్ని టార్గెట్ చేశారు? తనతో పాటు ధరణిని కూడా టార్గెట్ చేశారు. ఇదంతా ఇప్పటి నుంచి జరుగుతున్నట్టు అనిపించడం లేదు. అతని ఆలోచనల్ని డిస్టర్బ్ చేస్తూ అలాగే సీసీటీవీ ఫొటోస్ కలెక్ట్ చేసుకుని వస్తాను అని సూర్య నుంచి రిప్లై వచ్చింది. ఒకసారి టైం చూసి లోపలికి నడిచాడు గగన్. 8 గంటల వరకు నిద్ర లేవలేదు ధరణి. ధరణి దగ్గరికి వెళ్ళాడు గగన్. అదే పొజిషన్, మెడ వరకు బ్లాంకెట్ కప్పుకొని ముడుచుకుని పడుకుంది ధరణి.
ఆమె పక్కనే వాలి ధరణి అంటూ ఆమె బ్లాంకెట్ లాగి ఆమె మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు గగన్. అని చిన్నగా కదిలింది. ఇంకా నిద్రొస్తుందా అని అడిగాడు. అంటూ దుప్పటి లాక్కుంటుంటే బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా అని అన్నాడు. మారం చేయకుండా మెల్లిగా లేచి కూర్చుంది ధరణి. మీరు బాగానే ఉన్నారా అని అతని చెంప మీద చేయి వేసి అడిగింది నిద్ర కళ్ళతోనే చూస్తూ. నాకేమైంది, వెళ్ళు అంటూ ఆమె ముంజేతిని పట్టుకుని షర్ట్ వేశావేంటి అని అతను అడగ్గా ఏం చెప్పాలో తెలియక పిచ్చి చూపులు చూసింది ధరణి. ఎందుకు ఆమె షర్ట్ బటన్స్ ఒక్కొక్కటి తీస్తూ అడిగాడు గగన్. వేసుకోవాలనిపించింది అని అతని చేతులు ఆమె శరీరానికి తగులుతుంటే పక్కకి చూస్తూ చెప్పింది ధరణి. నేనుండగా నా షర్టుతో పనేంటి అంటూ ఆమె నుంచి షర్టు వేరు చేసి ఆమె షార్ట్ డ్రెస్ చూసి ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత అతని ఫీలింగ్ ప్రౌడ్ అన్నమాట. మీకు ఇష్టమని అంటూ నసిగింది. ఆమెతో ఇంకా ఇంకా టైం స్పెండ్ చేయాలనిపిస్తున్నా అతని మనసు ఆమె ఆలోచనలో ఉంటే అతని మైండ్ ఏదేదో ఆలోచిస్తుంది. Thank you అంటూ ఆమె ఫోర్ హెడ్ మీద కిస్ చేశాడు. కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని ఉండిపోయింది. అతని నుండి ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఆమె. ఆమె కోరుకున్న ప్రేమ అతని నుంచి ఎప్పుడో లభించింది. సంతోషంతో అతన్ని హత్తుకొని అతని మెడ దగ్గర ముఖం దాచుకుంది ధరణి. వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా సున్నితంగా ఆమెని దూరం జరిపాడు గగన్. అతనికి దగ్గరవ్వాలని ఉన్నా అతను అలా అనగానే ధరణి ముఖం చిన్నబుచ్చుకుంది. ఇంకేం మాట్లాడకుండా బెడ్ దిగి బాత్రూంలోకి వెళ్ళిపోయింది ధరణి. ఆమె ఫ్రెష్ అయి వచ్చేసరికి గదిలో గగన్ లేడు. హాల్లోకి వెళ్ళింది. వంటగదిలో చప్పుడవుతుంటే అటువైపుకు వెళ్ళి శాంతిని చూసి శాంతి అని పిలిచింది ధరణి. బావున్నారా అమ్మా అని అడిగింది శాంతి నవ్వుతూ. బావున్నట్టు తలూపి నువ్వెలా ఉన్నావు, నువ్వెలా వచ్చావు, మేము వచ్చినట్టు నీకెలా తెలుసు అని అడిగింది ధరణి. వాచ్మెన్ బాబాయ్ చెప్పారు అని నవ్వి, కాఫీ ఇమ్మంటారా అమ్మా అని అడిగింది శాంతి. నేను పెట్టే ఆయనకి తీసుకెళ్తాను కానీ ఆయన్ని చూసావా అని అడిగింది. ఎవరో వస్తేను గగన్ బాబు గారు ఆ సారు పైన రూమ్లో మాట్లాడుకుంటున్నారు అని చెప్పింది శాంతి. ఎవరై ఉంటారు అని ఆలోచిస్తూ కాఫీ పెట్టుకుని 2 కప్పులకు పోసి గగన్ ఏమంటాడో అనుకుంటూ మెల్లిగా ఆ గది దగ్గరికి వెళ్ళి తలుపు తట్టింది. లోపలికి రా అన్నాడు. మెల్లిగా తలుపు తెరిచి చూసింది. ఎదురుగా ఉన్న సూర్యని చూసి ధరణి ఆశ్చర్యపోయింది. కళ్ళు ఎగరేసి నవ్వాడు సూర్య.
ఇద్దరికిచ్చి బయటికెళ్తుంటే ధరణి అని గగన్ పిలిచాడు. మీరు ఏదో డిస్కషన్లో ఉన్నారు కదా, పర్లేదు నేను హాల్లో ఉంటాను, తర్వాత టిఫిన్ చేయడానికి రండి అని చెప్పింది ధరణి. పర్లేదు ఇలారా అని పిలిచాడు కళ్ళతోనే సైగ చేస్తూ గగన్. గగన్ దగ్గరికి వెళ్ళింది. చొరవగా ఆమె చేయి పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకున్నాడు సూర్య. అతని ఒడిలో ఉన్న ల్యాప్టాప్కి పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసి సీసీటీవీ ఫోటేజ్ చూశాడు గగన్. అందర్నీ జాగ్రత్తగా చూడు ధరణి, నువ్వు హాస్పిటల్లో జాయిన్ చేసిన అతను ఏమైనా ఉన్నాడేమో అని అన్నాడు గగన్. ల్యాబ్ స్క్రీన్ వైపు దృష్టి పెట్టింది ధరణి. గగన్ అరగంట పాటు చూపించిన ఎవరూ సరిగ్గా అనుమానంగా కనిపించలేదు ధరణికి. ఒకరిద్దరు అనుమానంగా కనిపించినా వాళ్ళ ముఖాలు కనిపించడం లేదు. ఎవరూ లేరన్నట్టు గగన్ వైపు చూసింది ధరణి. ఆమె కళ్ళల్లో అతనికి బెదురు కనిపిస్తుంటే ఏం కాలేదు కూల్ అన్నాడు గగన్. ధరణి గగన్ బిహేవియర్ చూసి కొంచెం షాక్ తగిలింది సూర్యకి. ఏది ఏమైనా ధరణి హ్యాపీగా ఉందని అది చాలు అనుకున్నాడు సూర్య. ఏమైంది? గగన్ వైపు చూస్తూ అడిగాడు సూర్య. ధరణి నువ్వెళ్ళు అని చెప్పాడు గగన్. అక్కడి నుంచి లేచి ఆమె హాల్లోకి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది ధరణి. ప్రగతి చనిపోయిన దగ్గర నుంచి మొత్తం సూర్యకి ఎక్స్ప్లెయిన్ చేశాడు గగన్. అంటే మా ఫొటోస్ మార్ఫింగ్ చేసింది అని సూర్య ఆశ్చర్యంగా అడుగుతుంటే, కావచ్చు, కానీ మొదటిసారి అది దినేష్ పని అయితే తర్వాత విడిదే కావచ్చు అని ఆలోచనగా అన్నాడు గగన్. సూర్య ముఖం కోపంతో ఎర్రపడింది. కథ కొనసాగుతుంది. లైక్ చేయడం మర్చిపోకండి, subscribe చేసుకోండి. Thank you for watching this.